CPI-100 Years అయిన సందర్భంగా ఉత్సవాలు జరుపుకుంది. దానిలో ముఖ్యమంత్రిని పిలిపించారు, దానిలో విదేశీ ప్రముఖులు మాట్లాడిన, అందరు మాట్లాడారు. కానీ ఉత్సవాలు ఎందుకు జరుపుతున్నారు అంటే ఏం సాధించిందని జరుపుతున్నారు, ఏం సాధించబోతున్నారని జరుపుతున్నారు. ఎందుకంటే ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి కమ్యూనిస్టు పార్టీలు ఎంతో గొప్ప పోరాటాన్ని చేశారు దేశంలో. కానీ అలాంటి గొప్ప పోరాటాలు చేసి ఈరోజు నామరూపాలు లేకుండా అయినటువంటి పార్టీలు కమ్యూనిస్టు పార్టీ. మరి ఈరోజు ఏ విధమైన ఉత్సవం చేసుకుంటా ఉన్నారు? కొన్ని దశాబ్దాల కాలంగా ఇతర పార్టీల మీద ఆధారపడి ఒకటో రెండో సీట్లు తెచ్చుకొని గెలుస్తూ ఉన్నారు. ఒకప్పుడు పశ్చిమ బెంగాల్ని రూల్ చేసింది కమ్యూనిస్ట్ పార్టీ. కానీ ఈరోజు అసలు కనిపించకుండా పోయింది దేశంలోనే. భవిష్యత్తులో అసలుకి ఆ పేరు కూడా వినిపిస్తుందా వినిపించదా తెలియదు. ఎందుకు వచ్చింది ఇదంతా అంటే కాలం మారుతున్నప్పుడు కాలానికి అనుగుణంగా విధి విధానాలు ఉండాల్సి వస్తుంది ఏ పార్టీకైనా. కానీ మేము ఎప్పుడో కమ్యూనిస్టులు ఆ సిద్ధాంతాలు చెప్పినటువంటి లెనిన్ చెప్పిండో, మార్క్స్ చెప్పిండో, ఇంకెవరో చెప్పిండ్రు, అవే సిద్ధాంతాలను పట్టుకొని వేలాడతాం మేము అంటే ఆ సిద్ధాంతాలకు వాల్యూ లేకుండా పోతుంది. ఎందుకంటే ఆ వ్యక్తులు లేరు, అలాంటి సృష్టించిన ఆ విధానాలను సృష్టించిన దేశాలే లేవు ఓపెన్గా మాట్లాడుకోవాలంటే. అంటే కనుమరుగువైపోయినటువంటి ఆ విధానాలు ఈ సమాజానికి పనికిరానటువంటి సిద్ధాంతాలను తెచ్చుకొని మేమేదో ఉద్ధరిస్తామని చెప్పడం వల్ల ఆ పార్టీకి ప్రజాదరణ కరువు అయిపోయింది. ఆ ప్రజాదరణ కరువు అయిపోవటం వల్లనే ఈరోజు కమ్యూనిస్టు పార్టీలకి మనుగడ లేకుండా పోయింది. ఏదో అక్కడక్కడ కొంత పూర్వ అభిమానం ఉన్నవాళ్ళు కనిపిస్తూ ఉన్నారు తప్పితే అసలుకి ఒరిజినల్గా కమ్యూనిస్టు పార్టీకి ఎక్క వాల్యూ ఉంది? వాళ్ళు పోరాటం చేశారని గుర్తు చేసుకోవచ్చు, వాళ్ళు గొప్ప పోరాట పటిమ కలవాళ్ళు ఒకప్పుడు అని గుర్తు చేసుకోవచ్చు. కానీ ఈరోజు ఆ పటిమ ఉందా? పోరాటాలు చేస్తున్నారా ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా? ఎక్కడ పోరాటాలు చేస్తున్నారు? ఆ పోరాటాలు లేవు, పోరాట పటిమ లేరు, ఆ నాయకులు లేరు. గతాన్ని తలుచుకొని సంతోషపడటం మినహా ఇంకా భవిష్యత్తు ఉందనే హోప్ ఏమాత్రం లేనటువంటి ఒక పార్టీ కమ్యూనిస్టు పార్టీ. అది ప్రజల్లో లేదు. ఫస్ట్ పార్టీకి ఉందా లేదా పక్కకు పెడితే ప్రజల్లో కూడా కమ్యూనిస్టులు ఉన్నారు అని మర్చిపోయిన వాళ్ళు. నక్సలిజాన్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్ టార్గెట్ చేసేసి అణచివేసేసింది. ఇక పూర్తి స్థాయిలో జీరోకి తీసుకొస్తామని అమిత్ షా ప్రతిజ్ఞ పూనాడు. అన్నప్పుడు వీళ్ళకి అనుకూలంగా ఉన్న కొంతమంది కూడా లేకుండా పోతూ ఉన్నారు. ఒరిజినల్గా వాళ్ళ వల్లనే వీళ్ళు కూడా నష్టపోయి ఉండొచ్చు. కానీ ఈరోజు అటు వీళ్ళు సమర్థించే నక్సలిజం లేకుండా పోయింది, వీళ్ళ పార్టీలు కూడా ప్రజలు మర్చిపోయిండ్రు దాదాపుగా. ఏదో 0.1% ఏమైనా గుర్తుందో తెలుగు. ఇలా ఉత్సవాలు జరిపినప్పుడు వచ్చి గొప్పగా మాట్లాడు అని బాగుంటుంది. కానీ ప్రజలల్లా ఈ సమాజానికి అనుకూలమైన విధి విధానాలు తీసుకొచ్చుకొని పోరాటం చేసి మళ్ళీ ప్రజల్లో కనిపిస్తే ఐడెంటిటీ వస్తుంది. కానీ ఆ పోరాట విధానాలను మార్చుకోకుండా ఈ ప్రజలకి ఏమవసరమో గుర్తించకుండా ఎప్పుడో వందలేళ్ల నాటి విధానాలనే మేము పెడతాం, అవే ఫాలో అవుతాం, అది మన భారతదేశానికి సంబంధం లేనటువంటి విధి విధానాలు ఇక్కడ తేబోతాం, ఉద్ధరిస్తాం దేశాన్ని అంటే సాధ్యం కాదు. ఇక్కడ సమాజం గ్లోబలైజేషన్ వచ్చేసింది, ఇక్కడ అవసరాలు మారిపోయినాయి, అవసరాలకు తగ్గట్టుగానే వీళ్ళు వ్యవహరించాల్సి ఉంటుంది పార్టీలు. అప్పుడు మాత్రమే మనుగడ ఉంటుంది. కమ్యూనిస్టు పార్టీలు ఈ గ్లోబలైజేషన్లో ఏం కావాలి, ఏం చెయ్యాలి మర్చిపోయినారు కాబట్టి ఈరోజు నామరూపాలు లేకుండా పోయింది. భవిష్యత్తులో పేరు కూడా మర్చిపోయే అవకాశం ఏర్పడవచ్చు. సో దాని గొప్పదనాన్ని ఎవరు మర్చిపోలేము, కానీ ఆ గొప్పదనాన్ని గుర్తుకు పెట్టుకున్నంత మాత్రాన సమాజానికి ఉపయోగం లేదు, ఆ పార్టీల మనుగడ నిలబడదు కూడా. మరి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలైతే మర్చిపోతూ ఉన్నారు. Thank you very much.